హాయ్, శుభోదయం. మీరు చూస్తున్నది Manapallemanapantalu YouTube channel. ఈరోజు 6వ తారీఖు 5వ నెల 2025 సంవత్సరము మంగళవారము. మదనపల్లి డైరీ మార్కెట్లో కూరగాయల విషయానికి వస్తే ఎర్రగడ్డలు 100కి 6, 100కి 4, 100కి 3, చిన్న ఎర్రగడ్డలు 25 నుంచి 35, తెల్లగడ్డలు 120, 140, 160, తెల్లగడ్డ పాయలు 120, 140, ఉల్లగడ్డలు 20 నుంచి 30, మామిడికాయలు 20 నుంచి 25, వంకాయలు 10 నుంచి 30, బీన్స్ 50 నుంచి 70, బెండ 15 నుండి 20, కాకర 20 నుండి 30, అలసంద 40 నుండి 50, మటికాయలు 25 నుండి 30, బీర 15 నుండి 25, బీరకాయలు అనపకాయలు 40 నుండి 50, మునక్కాయలు 20, బజ్జీ మిరప 30 నుండి 40, ముల్లంగి 15 నుండి 20, చిక్కుడు 30 నుండి 40, క్యారెట్ 20 రూపాయలు, కాలీఫ్లవర్ 30, క్యాబేజీ 10, బీట్రూట్ 20, కీర 20, గుమ్మడి 30, క్యాప్సికమ్ 40, దొండ 20, కొత్తిమీర కట్ట 20 రూపాయలు, పుదీనా కట్ట 10 నుంచి 15 రూపాయలు, కూరాకు మెంతాకు అంతా 20 నుంచి 30 అవుతూ ఉన్నాయి.